Hello friends, welcome to my channel cooking life. చూస్తున్నారు కదా, చికెన్ roast చేసేసుకుందాము. చాలా సింపుల్ అండ్ ఈజీ రెసిపీ. మరి లేట్ లేకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. నేను ఇక్కడ 3/4 కేజీ చికెన్ తీసుకున్నాను. చికెన్ని నీట్గా క్లీన్ చేసి వాష్ చేసి పెట్టుకున్నాను. ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, అలాగే కొంచెం పసుపు వేసేసి ముక్కలకంతా బాగా పట్టేలాగా బాగా కలుపుకొని మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మ్యారినేషన్ ఏమీ పక్కన అవసరం లేదు, ఒకసారి కలిపి పెట్టేసుకుంటే సరిపోతుంది. కడాయిలోకి ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక 3 ఆనియన్స్ని సన్నగా తరుక్కొని అందులోకి వేసేసుకోవాలి. పచ్చివాసన పోయి ఆనియన్స్ మంచిగా దోరగా మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించేసుకోవాలి. ఒక 2 నిమిషాలు పడుతుంది. హై ఫ్లేమ్ మీద పెట్టేసుకొని మంచిగా కలర్ మారేంత వరకు వేయించేసుకోవాలి.
ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులోకి
1.5 table spoon ginger garlic paste వేసుకోవాలి. జింజర్ గార్లిక్ పేస్ట్ కొంచెం ఫ్రెష్గా అయితే టేస్ట్ బాగా ఉంటుంది. వేసేసుకొని చక్కగా పచ్చివాసన పోయేంత వరకు ఒక 2 నిమిషాల పాటు ఆయిల్లో బాగా కలిసేంత వరకు వేయించేసుకోవాలి. పచ్చివాసన ఏం రాకూడదు మనకి, అప్పుడే మనకి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ని వేసేసి హై ఫ్లేమ్ మీద ఒక 2-3 నిమిషాల పాటు వేయించేసుకోవాలి. ఈ చికెన్ మొత్తం ఆయిల్కి తగిలేటట్టు మొత్తం ఈ చికెన్ మొత్తం లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు ఆయిల్లో మంచిగా వేయించుకోవాలి. ఇలా వేయించుతామంటే మనకి చికెన్కి మొత్తం ఆయిల్ కోట్ అయ్యి చాలా బాగా కుక్ అవుతుంది. మూత పెట్టేసుకొని ఒక 4-5 నిమిషాల పాటు వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మనకి చికెన్లో నుంచి ఇలా వాటర్ వస్తుంది కదా, ఈ వాటర్ కూడా మంచిగా వినికిపోవాలి. ఇనికిపోయేంత వరకు ఒక 2-3 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్ని ఆల్మోస్ట్ మొత్తం కుక్ చేసేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టేసుకొని ఈ వాటర్ కూడా మూత ఉండంగానే ఈరిపోవాలి. ఇప్పుడు మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాము. 1 టేబుల్ స్పూను ధనియాలు, అలాగే 1 టీ స్పూన్ మిరియాలు, ఇందులోకి 1 టీ స్పూను సోంపు, సోంపు లేకుంటే జీలకర్ర వేసుకోండి. ఒక 3 ఇలాచి, దాల్చిన చెక్క, ఒక 4-5 లవంగాలు, కొంచెం స్టార్ పువ్వు, అలాగే అనాస పువ్వు కూడా కొంచెం వేసుకోవాలి. అలాగే ఇందులోకి నేను ఒక 6-7 కాశ్మీరీ చిల్లీస్ వేస్తున్నాను కలర్ కోసం. మీరు లేకుంటే రెగ్యులర్ చిల్లీస్ అయినా వేసేసుకోండి. ఇవి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుందాము. మనము ఈ చికెన్ చూసుకుందాం. ఇప్పుడు ఈ చికెన్లో నుంచి వాటర్ అంతా మొత్తం డ్రై అయిపోయాయి. ఆల్మోస్ట్ అసలు వాటర్ ఏం లేదు. ఇలా ఒకసారి చక్కగా అంతా కలిపేసేసుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ మొత్తాన్ని వేసేసుకోవాలి. వేసేసుకొని మొత్తం కలిసేలాగా బాగా కలుపుకొని లో ఫ్లేమ్ మీద ఇప్పుడంతా లో ఫ్లేమ్ మీద చికెన్ని కుక్ చేసుకోవాలి. మొత్తం కలిసేలాగా కలిపేసుకున్న తర్వాత ఒక 2-3 నిమిషాల పాటు ఈ మసాలా అంతా పచ్చివాసన పోయి ఈ చికెన్కి బాగా పట్టేలాగా 2-3 నిమిషాలు ఇలాగా కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్ని మంచిగా మసాలా కోట్ అయ్యేలాగా కుక్ చేసుకోవాలి. కలర్ కూడా చేంజ్ అయిపోతుంది మనకి. చూడండి, మంచి డార్క్ కలర్లోకి వచ్చేసింది. ఇంతవరకు వేయించేసుకొని మనకి చికెన్ పీసెస్ కూడా మంచిగా ఉడికిపోయి ఉంటుంది. ఈ స్టేజ్లో సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ కూడా వేసేసుకోవచ్చు. వేసేసుకొని కొంచెం కరివేపాకు, కొంచెం తరిగిన కొత్తిమీర, అలాగే ఒక పచ్చిమిర్చి చీలిక, అలాగే ఒక నిమ్మకాయని కూడా పిండేసుకోవాలి. పిండేసుకుంటే మనకి ఆ పులుపుదనం కూడా ఈ నిమ్మకాయ నుంచి వస్తుంది, టేస్ట్ బాగా ఉంటుంది. ఇలా మొత్తాన్ని పిండేసుకొనేసి మొత్తాన్ని ఒకసారి కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చాలా టేస్టీగా చాలా simpleగా అయిపోతుంది. పప్పు, సాంబారు, రసంలోకి ఈ ఫ్రై చాలా బాగుంటుంది. ఏదన్నా పచ్చడి వేసుకొని తిన్నా కానీ అలాగే తినేయచ్చు, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నచ్చిందా మీకు? నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.